Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి కర్పూరంతో పూజ నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తానండి. మన హిందువులకి శనివారం చాలా ప్రత్యేకమైన రోజు కదండి. మనం నిత్య దీపారాధన చేస్తాం, కానీ శనివారం రోజు ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాం కదండి. కొంతమంది నిత్య పూజ చేయకపోయినా సరే ప్రత్యేకంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తూ ఉంటారు. మనం వెంకటేశ్వర స్వామికి చాలా రకాలుగా పూజ చేస్తూ ఉంటాం. స్వామివారికి పువ్వులతో అక్షంతలతో పూజ చేస్తూ ఉంటాం. అలానే వెంకటేశ్వర స్వామికి తులసి దళాల మాల వేస్తాం, అలానే తులసి దళాలను సమర్పిస్తాం. అలానే స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పచ్చ కర్పూరంతో కూడా పూజ చేస్తే మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయండి, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే పచ్చ కర్పూరంతో స్వామివారి పూజ ఏ విధంగా చేయాలి అనేది చూపిస్తానండి. మనం ఎప్పుడైనా సరే స్వామివారి పూజను చేసినప్పుడు అమ్మవారి పూజను కూడా చేయాలి, అమ్మవారి పూజను చేసినప్పుడు స్వామివారి పూజను కూడా చేయాలండి. వెంకటేశ్వర స్వామి పూజ చేసేటప్పుడు అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకోవాలి. అంటే లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కూడా చదువుకోవాలి, లేదా గోవిందనామాలైనా చదువుకోవాలి. నేనైతే పూజా మందిరంలోనే పూజ చేసుకుంటున్నానండి. సింపుల్గా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు. స్వామివారి పూజను చేయడం కోసం ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులతో అందంగా అలంకరించుకొని ద్వార పూజ చేసుకోవాలండి. ఒకవేళ మీరు పీఠం ఏర్పాటు చేసుకోవాలంటే పీఠం ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ తడి క్లాత్తో తుడిచి అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని ఒక పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద పసుపు రంగు క్లాత్ వేసి 3 గుప్పెలు కానీ 5 గుప్పెలు కానీ బియ్యం పోసి స్వామి అమ్మవారు ఉన్న ఫోటోని నిలుపుకోండి. నేనైతే పూజా మందిరంలోనే చేసుకుంటున్నాను కాబట్టి స్వామివారి ఫోటోని ఈ విధంగా పెట్టుకున్నానండి. మనం పూజలో ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అమ్మవారు కలిసిన ఫోటో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ కలిసిన ఫోటో లేకపోతే విడివిడిగా అయినా పెట్టుకోవచ్చు. ముందుగా వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవి అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత పువ్వులను కూడా సమర్పించాను. స్వామివారికి అటు ఇటు గజములు పెట్టానండి. గజములు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు సమర్పించాను. రాగి పాత్రలో వాటర్ అయితే పెట్టుకున్నానండి. రాగి పాత్రకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ఆ తర్వాత కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకున్నానండి. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం అండి. మనం కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు మన మనసులోని కోరిక చెప్పుకుంటూ వెలిగిస్తే మన మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. కామాక్షి దీపానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలానే ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయొచ్చు. కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ వెలిగించుకోవాలండి. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి పసుపు గణపతిని అయినా పెట్టుకోవచ్చు, వినాయక స్వామి విగ్రహం ఉన్నా పెట్టుకోవచ్చు, ఫోటో అయినా పెట్టుకోవచ్చు అండి. గణపతికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత గణపతి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. వినాయక స్వామికి పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ప్రసాదం పెట్టాలండి. పండు కానీ బెల్లం ముక్కైనా పెట్టొచ్చు. వినాయక స్వామి పూజ చేసేటప్పుడు అష్టోత్తరమైనా చదువుకోవచ్చు, లేదంటే ఓం గం గణపతి నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు అండి. శుక్లాం భరధరం విష్ణు ఇలా శ్లోకాలు చదువుకుంటూ కూడా స్వామివారి పూజ చేసుకోవచ్చు. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, గోవిందనామాలను చదువుకుంటూ కానీ ఫోన్లో వినుకుంటూ కానీ పువ్వులతో, అక్షంతలతో, అలానే తులసి దళాలతో పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకోవాలండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు, లేదంటే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అయినా కుంకుమార్చన చేసుకోవచ్చు అండి. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది, పిల్లలకు పెట్టినా చాలా మంచిదండి. మనం దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ముందుగా నూనెను వడ్డించి ఆ తర్వాత ఒత్తులు వేసుకోవాలి. దీపం దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలండి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపానికి కూడా దండం పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజ, లక్ష్మీదేవి అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి అష్టోత్తరం కానీ ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ ఒక ప్లేట్లో కానీ ఒక ఆకు కానీ స్వామివారి దగ్గర పెట్టుకొని పచ్చ కర్పూరం కానీ లేదా బెల్ల కర్పూరం కానీ తీసుకొని, బెల్ల కర్పూరం అయితే బెల్లని చిదుపుకుంటూ స్వామివారి దగ్గర అర్చన అయితే చేసుకోవాలండి. ఒక 11 కానీ 21 కానీ 58 కానీ 108 సార్లు స్వామివారి నామాన్ని జపించుకుంటూ పచ్చ కర్పూరంతో పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు పచ్చ కర్పూరం దొరకకపోతే బిళ్ళ కర్పూరం బిళ్ళలైనా చిదుపుకుంటూ వేసుకోవచ్చండి. వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరం అంటే ఎంతో ప్రీతికరం అండి. లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఎంతో ప్రీతికరం. సువాసన భరితమైన పువ్వులతో పూజ చేసిన, సువాసన భరితమైన ద్రవ్యాలతో పూజ చేసిన ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందండి. తర్వాత స్వామివారి దగ్గర ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా స్వామివారికి ప్రతి శనివారం కూడా పచ్చ కర్పూరంతో పూజ చేసినట్లయితే మనకి మంచి ఫలితం ఉంటుందండి. స్వామివారికి పచ్చ కర్పూరంతో పూజ చేయడం వలన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలానే మనకు ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయండి. స్వామివారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. మనకి ఏదైనా బాధ ఉన్నప్పుడు లేదా మనకి ఏదైనా సమస్యలతో బాధపడుతున్నప్పుడు ఒక్క శనివారం అయినా సరే స్వామివారి దగ్గర ఈ విధంగా పూజ చేసి చూడండి, మీకే ఫలితం కనిపిస్తుంది. మనం ఈ విధంగా ప్రతి శనివారం కూడా స్వామివారి దగ్గర పూజ చేసుకోవచ్చండి. మనం ప్రతి శనివారం స్వామివారి దగ్గర పూజ చేసుకోవడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. కర్పూరంతో చేయటం వలన మన మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయండి. మన స్వామివారి దగ్గర పూజ చేసుకున్న కర్పూరాన్ని మన స్వామివారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ హారతిగా ఇవ్వచ్చండి, లేదంటే పారే నీటిలో కలపచ్చు. ఒక ఎర్రని జాకెట్ ముక్క కానీ తెల్లని టవల్ కానీ చిన్న ముక్క తీసుకొని ఒక చిన్న మూటలాగా ఈ కర్పూరాన్ని కట్టి బీరువాలో పెట్టుకుంటే కొన్ని రోజులకు కర్పూరం కరిగిపోతుందండి. ఇలా పెట్టుకున్నా చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరంతో పూజ ఏ విధంగా చేయాలో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.